హాయ్ హలో అందరికీ once again welcome back to our channel Super Fast News. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన దివ్యాంగుల పెన్షన్ కట్, రగులుతున్న దివ్యాంగుల పెన్షన్ కట్ వివాదం, కీలక ప్రకటన చేసిన ఏపీ సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్ని మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచింది. అలాగే వివిధ కేటగిరీల వారికి కూడా భారీగా పెంచింది. దాంతో లబ్ధిదారులు చాలా ఆనందం వ్యక్తం చేశారు. వైసీపీ కంటే బెటర్గా ఇస్తున్నారని అనుకున్నారు. అయితే కొన్నాళ్ల తర్వాత గత డిసెంబర్ నుంచి అనర్హులైన వారి పేర్లను పెన్షన్ జాబితా నుంచి ప్రభుత్వం తొలగిస్తూ వచ్చింది. అయితే ఈ ప్రక్రియ ఏప్రిల్ వరకు కొనసాగింది. దాంతో అనర్హుల పేర్లను తొలగించి మే నుంచి అసలైన లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్ ఇవ్వడం ప్రారంభించారు. అప్పటి వరకు ఏ వివాదము రాలేదు. ఎందుకంటే అనర్హుల పేర్లు తొలగిస్తే తప్పేమీ కాదు, అలా చేయాలి కూడా. కానీ ఇటీవల ప్రభుత్వం అర్హులైన దివ్యాంగుల పేర్లను కూడా లబ్ధిదారుల జాబితా నుంచి తొలగిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో దివ్యాంగులు ధర్నాలు చేస్తున్నారు. తమకు అన్యాయం చేయవద్దని కోరుతున్నారు. తమకు పెన్షన్ రావట్లేదని, తమ పేర్లు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో కూడా తెగ హల్చల్ చేస్తున్నాయి. అయితే పెన్షన్ల రీవెరిఫికేషన్ ప్రక్రియ పేరుతో లక్ష మంది లబ్ధిదారుల పెన్షన్లు రద్దు చేశారని ఆరోపిస్తున్నారు. దివ్యాంగులు మాత్రమే కాదని వృద్ధులు, వితంతువులు వంటి వారి పేర్లు కూడా లిస్టు నుంచి తొలగించారని అంటున్నారు. అయితే సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలను ముఖ్యమంత్రి చంద్రబాబు ఖండించారు. అర్హులైన వారెవరి పెన్షన్లు రద్దు కావని, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఖచ్చితంగా అందుతుందని హామీ ఇచ్చారు. ఎవరు ఆందోళన చెందవద్దు అని కూడా చెప్పారు. అయితే పెన్షన్ అనేది పెద్ద పథకం. ఇందులో నిరంతరం అనర్హులు, చనిపోయిన వారు, అందుబాటులో లేని వారి పేర్లను తొలగించడం జరుగుతూ ఉంటున్నది. అర్హులైన వారికి ఎలాంటి సమస్య ఉండదు అని అంటున్నారు. అయితే ఆందోళన చేస్తున్న వారిలో నిజమైన దివ్యాంగులు కూడా ఉంటున్నారు. అయితే మరి వారికి పెన్షన్ ఎందుకు రావట్లేదు? ఎక్కడ లోపం జరుగుతుందో అధికారులు ఆలోచించాలి. నిజమైన లబ్ధిదారుల పేర్లను కూడా పొరపాటున తొలగిస్తున్నారా అనేది తెలియాలి. సీఎం చంద్రబాబు అలా ఆదేశించలేదు కాబట్టి అధికారులు ఈ సమస్యను పరిష్కరించాలి. నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరగకుండా చూడాలి. లేదంటే ఈ సమస్య రాను రాను పెద్దదయ్యే అవకాశం కూడా ఉంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.